ఏపీలో కూటమిలో డిప్యూటీ సీఎం పదవిపై చర్చ మొదలైంది. nara lokesh కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని టీడీపీ ముఖ్య నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పవన్ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కు మాత్రం ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు లోకేష్ గురించి ప్రతిపాదన చేయడం పైన జనసేన సైనికులు మండిపడుతున్నారు. ఇదే అంశం పైన సోషల్ మీడియా వేదికగా పవన్ లోకేష్ మద్దతుదారుల మధ్య వార్ నడుపుతోంది. ఇదే సమయంలో ఏపీలో తాజా పరిణామాలపైన బీజేపీ నాయకత్వం తమ వైఖరి స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. జనసేనాని పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఉన్నారు. అయితే హోం మంత్రి పైన వ్యాఖ్యలు, తిరుపతి తొక్కిసలాట ఘటనలో పవన్ స్పందించిన తీరుపై కొత్త రాజకీయం మొదలైంది. పవన్ చేసిన వ్యాఖ్యలతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతోందనే అభిప్రాయం టీడీపీ నేతల్లో మొదలైంది. దీంతో నేరుగా పవన్ ను టార్గెట్ చేయకుండా పవన్ తో పాటుగా లోకేష్ కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చారు. అయితే పవన్ హోదా తగ్గకుండా మరెవరికి డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదని గతంలోనే నిర్ణయించారు. తెలంగాణలో కర్ణాటకలోని బట్టి డీకే శివకుమార్ విషయంలోనూ ఇదే ఫార్ములా అమలు చేస్తున్నారు. కాగా కొద్ది రోజులుగా టీడీపీ నేతలు వరుసగా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ వరుస డిమాండ్లు చేస్తున్నారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో పవన్ టీడీపీ బోర్డు అధికారుల క్షమాపణ చెప్పాలని పవన్ డిమాండ్ చేశారు. దీనిపైన లోకేష్ స్పందించిన తీరు సైతం చర్చకు మారింది. పవన్ డిమాండ్ తో టీడీపీకి సంబంధం లేదని లోకేష్ వ్యాఖ్యానించారు. ఇక తాజాగా చంద్రబాబు సమక్షంలోనే టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసారెడ్డి డిమాండ్ చేశారు. దీనిపైన చంద్రబాబు స్పందించలేదు. దీనికి మద్దతుగా వరుసగా టీడీపీ ముఖ్య నేతలు తెరపైకి వచ్చాయి. లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరుతున్నారు. పవన్ ఏ విధంగా కూటమి అధికారంలోకి రావడానికి కారణమయ్యారో వివరిస్తూ పోస్టింగ్స్ పెడుతున్నారు. దీంతో సోషల్ మీడియా వేదికగా టీడీపీ జనసేన మద్దతుదారుల మధ్య వార్ కొనసాగుతోంది. ఇదే సమయంలో ఈ వివాదం పైన బీజేపీ అధినాయకత్వం ఆరాధీసినట్లు సమాచారం. పదవి విషయంలో చర్చలతో పరిష్కరించుకోవాలని, కూటమి సఖ్యతపై ప్రభావం పడేలా ఉండకూడదని వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఈ వివాదం పైన చంద్రబాబు, పవన్ స్పందించలేదు. దీంతో ఈ చర్చ రానున్న రోజుల్లో ఎలాంటి టర్న్స్ తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది.